భోగి మంటల్లో విద్యుత్ బిల్లులు తగలబెట్టాలని సిపిఎం పిలుపునిచ్చింది. రాష్ట్ర ప్రభుత్వం విద్యుత్ సర్దుబాటు ఛార్జీల పేరుతో పదే పదే విద్యుత్ భారాలు మోపడానికి నిరసనగా ఈ నెల పదమూడున భోగి మంటల్లో విద్యుత్ బిల్లుల దగ్ధం చేయాలని సిపిఎం పిలుపునిస్తుందని సిపిఎం జిల్లా కార్యదర్శి వై నేతాజీ తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వానికి అధినేతగా ఉన్న చంద్రబాబు ఎన్నికల ముందు మా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే విద్యుత్ ఛార్జీలు పెంచము అని పదే పదే చెప్పి వాగ్దానం చేసినా అధికారంలోకి వచ్చారు. ఆ మేరకు చేయాల్సిన ప్రభుత్వం దానికి భిన్నంగా అధికారంలోకి వచ్చినప్పటి నుండి సర్దుబాటు ఛార్జీల పేరుతో దొడ్డిదారిన విద్యుత్ ఛార్జీలు పెంచుతుందన్నారు.
రాష్ట్ర ప్రభుత్వం విద్యుత్ ఛార్జీల సర్దుబాటు పేరుతోని పదే పదే అదనపు భారాలు మోపటాన్ని నిరసిస్తూ పదమూడవ తేదీ భోగి రోజు విద్యుత్ బిల్లుల్ని తగలబెట్టమని చెప్పేసి అని సిఐ సిపిఎం పార్టీ పిలుపు మేరకి ప్రజానీకం అంతా కూడా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని చెప్పేసి అని సిపిఎం పార్టీ జిల్లా కమిటీ పిలిపిస్తూ ఉంది. రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన అధినేతగా ఉన్న చంద్రబాబు నాయుడు గారు ఎన్నికలకు ముందు మా కూటమి అధికారంలోకి వస్తే కరెంటు ఛార్జీలు పెంచం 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 అని చెప్పేసి అని పదే పదే అన్ని బహిరంగ సభల్లోనూ కూడా ప్రకటన ఇవ్వటం అనేటువంటిది జరిగింది. ఆ మేరకి అమలు చేయాల్సినటువంటి ప్రభుత్వం దానికి భిన్నంగా అధికారంలోకి వచ్చిన కాడి నుంచి అదనంగా సర్దుబాటు ఛార్జీలు పేరుతోని విద్యుత్ ఛార్జీల పెంపుదలకి దొడ్డిదారిన ప్రభుత్వం పూనుకుంటా ఉంది. ఈ నెల అంటే జనవరిలో వచ్చినటువంటి కరెంటు బిల్లులో గతంలో రెండు వేల ఇరవై రెండు ఏప్రిల్లో కాల్చుకున్నటువంటి కరెంటు దా దానికి సంబంధించి అదనంగా సర్దుబాటు ఛార్జీలు, రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్లో వినియోగించుకున్నటువంటి కరెంటుకి అదనంగా సర్దుబాటు ఛార్జీలు, అట్లాగే ఇటీవలే మొన్న ఇరవై నాలుగు నవంబర్లో వినియోగించుకున్నటువంటి కరెంటుకి డిసెంబర్లో బిల్లు కట్టారు. అయినా సరే దానికి సంబంధించినటువంటి అదనపు సర్దుబాటు ఛార్జీల పేరు మీద ఇప్పుడు జనవరిలో మరొక బాధుడు అనేటువంటిది ప్రభుత్వం మోపటం అనేటువంటి జరిగింది. అందువల్ల రానున్న కాలంలో ఈ బాధుడు ఆగుతుందని చెప్పేసి అనేటువంటిది చెప్పాల్సిన అవసరం లేదు. ఈ ఈరోజు మనం కడుతున్నటువంటి జనవరిలో కడుతున్నటువంటి బిల్లు కూడా సరిపోలేదని మరోసారి గత డిసెంబర్కి సంబంధించినటువంటి సర్దుబాటు ఛార్జీలు వచ్చే నెలలో కూడా మనం చెల్లించాల్సినటువంటి పరిస్థితి రావచ్చు. అందుకని ఈ అసాధారణంగా పెరుగుతున్నటువంటి ఈ విద్యుత్ ఛార్జీల భారం.